హాయ్ అండి మీ అందరికీ. మిద్దె తోటలోకి అయితే వచ్చాను పొద్దున్నే. మరి ఇవన్నీ కూడా మంచులో మరి పొద్దున్నే అయితే వాతావరణం బాగుంది, చక్కగా ఊడ్చుకుంటా ఉన్నానండి. మరి ఊడ్చేసిన తర్వాత చిక్కుడుకాయలు కోద్దాం అనుకుంటున్నాను. చిక్కుడుకాయలు కోసేసి ఈ రోజైతే ఫ్రై చేస్తానండి. చిక్కుడుకాయ ఫ్రై ఎలా చేస్తానో చూడండి. మరి వెల్లుల్లి కారం వేసి చిక్కుడుకాయ ఫ్రై అయితే చేస్తాను. అందుకని మన చెట్టు పాదులు ఉన్నాయండి, కాయలు చాలా కాయలు ఉన్నాయి. ఇప్పుడైతే ఈ కోస్తానండి. ఈ చెత్త అంతా ఎత్తేసి ఎంత ఊడుతున్నాను అనమాట మిద్దె తోటలో. పొద్దున్నే లేచి మిద్దె తోటలోకి వచ్చి ఇలా చిన్న చిన్న పనులు చేసుకుని వెళ్తే చాలా హ్యాపీగా ఉంటది అనమాట. ఇలా చేసి అప్పుడు మొక్కలకి నీళ్లు కావాలంటే నీళ్లు, లేకపోతే ఇంకేమన్నా పోషకాలు వేయాలంటే వేసేసి వెళ్తా ఉంటానండి రోజును. మరి ఇప్పుడైతే ఇదిగో ఊడ్చేసారు ఇదంతా కూడా. ఇగో చిక్కుడుకాయలు అయితే చాలా ఉన్నాయండి, కోద్దాం. గనుపు చిక్కుడుకాయలు పోయినసారి కూడా వీడియో పెట్టాను కదా, అయితే మళ్ళీ కోస్తున్నానండి. ఇప్పుడు ఈ రోజు కోసేసి ఫ్రై అయితే చేస్తా, చూపిస్తాను మీకు. ఇప్పుడైతే చిక్కుడుకాయలు కోసేసుకుందాం అండి. ఇగోండి చిక్కుడుకాయలు అయితే గనుపు చిక్కుడుకాయలు చాలా బాగా రెడీ అయినాయండి. పోయినసారి లాస్ట్ వీడియోలో కూడా మీకు చూపించాను కాబట్టి ఇప్పుడు ఇదిగో మన పాదుని మనం కోసేసుకుని కూర అయితే వండేసుకుందాము. ఈ విధంగా మనం చేతులతో మనం పెంచుకుని కాయలు ఇలాగా హార్వెస్ట్ చేసుకుంటే ఆ ఆనందమే వేరండి. చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. మనం కొనుక్కున్న కాయలకి మన చేతులతో మనం పెంచుకున్న వాటికి చాలా తేడా ఉంటది. ఇవి అయితే ఫుల్ ఆర్గానిక్ అండి. మీరు కూడా చక్కగా రెండు మొక్కలు పెట్టుకుని పెంచుకోండి నాకులాగా. ఇవన్నీ కట్ చేస్తున్నాను కాయలు, మీకు చూపిస్తున్నాను చూసారా. ఇగోండి ఇవన్నీ కట్ చేసేసుకుందాం. కట్ చేసేసుకుని తీసుకెళ్ళి ఫ్రై అయితే చేస్తానండి ఈరోజు. ఒక పాదు ఇటు నుంచి ఒక కొమ్మ ఇలా వెళ్ళిందండి చూడండి, ఎంత బాగా కాసినాయి అక్కడ కాయలు. ఇప్పుడు అక్కడే కోస్తున్నాను. ఇగోండి ఇంకా చాలా ఉన్నాయి. స్టూల్ వేసుకుని ఎక్కి కొయ్యాలన్నమాట కాయలు. ఇప్పుడు బాగున్నాయి. ఈ పాదు నుంచి అటు ఒక పాదు పాకిచ్చా. ఇగోండి ఇంకా కోస్తున్నాను, ఇంకా ఉన్నాయి. కుర్చీ వేసుకుని కొయ్యాలి. నిజంగా పొద్దున్నే వచ్చి మిద్దె తోటలో మన మిద్దె మీద వేసుకున్న మొక్కలకి ఈ విధంగా మనం నీళ్లు పోసి చక్కగా అన్ని శుభ్రం చేసుకుని వాటికి ఎరువులేసి ఇలాగ వచ్చినటువంటి కాయలు కానీ ఫ్రూట్స్ కానీ పువ్వులు కానీ ఇవన్నీ కోసుకుని వెళ్తా ఉంటే అంత ఆనందమేనండి. నేనైతే పొద్దున్నే లేవగానే ముందు మిద్దె తోటలోకి వస్తా. వచ్చి ఇక్కడ ఊడ్చేసి ఏమన్నా పనులుంటే చూసుకుని అప్పుడు వెళ్ళి కిందకి వెళ్ళి ఏమైనా పనులు చేసుకుంటా ఉంటాను.
ఇగోండి చిక్కుడుకాయలు అయితే కట్ చేసేసాను. ఇంకా ఉన్నాయి కానీ చిన్న చిన్నగా ఉన్నాయి, ఈ తర్వాత కట్ చేసుకోవచ్చు. ఇగోండి అయితే కట్ చేసేసాను. కొన్ని వంకాయలు కూడా ఉన్నాయి కదా, మనం రోజు కోసుకుంటానే ఉన్నాం. ఇప్పుడైతే వెళ్ళిపోదామండి. వెళ్ళిపోయి ఇది కూర ఎలా రెడీ చేస్తున్నానో మీకు చూపిస్తాను. ఇగోండి చిక్కుడుకాయలు అయితే కట్ చేసుకొచ్చేసాను కదా, పైనుంచి ఈ విధంగా అయితే ఒలిసేసాను. చక్కగా లోపల ఎటువంటి పుచ్చులు గట్ట లేవండి. ఇగో చూడండి, ఇగో పుచ్చులు గట్ట ఏమి లేవు, బాగున్నాయి. కాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఎందుకంటే మన మిద్దె తోటలు మనం పెంచుకున్నాయి కాబట్టి. ఇగో సరే, ఇగో కాయనే కాయ నిండా గింజలే. ఇప్పుడైతే నేను ఫ్రై చేస్తానండి. వెల్లుల్లి కారం వేసి ఫ్రై అయితే చేస్తాను, బాగుంటుంది చూడండి. ఇదిగో బాండి అయితే పెట్టాను పొయ్యి మీద, పొయ్యి వెలిగిస్తున్నాను. వెలిగించి ఆయిల్ పోస్తానండి ఇందులో. ఆల్రెడీ బాండీలో కొంచెం ఆయిల్ అయితే ఉంది, వేస్తున్నాను కొంచెం. ఆయిల్ అయితే కాగిందండి. ఇప్పుడు ఇందులో అయితే నేను చూడండి కొన్ని ఇగో తాలింపు గింజలు వేస్తున్నాను. జీలకర్ర, తర్వాత ఇగోండి పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, తర్వాత ఎండుమిర్చి, ఇగోండి వెల్లుల్లిపాయలు, కరివేపాకు కూడా వేస్తాను. సరే ఏగుతా ఉన్నాయి కదా వెల్లుల్లి, ఇదిగోండి కరివేపాకు. ఏగుతా ఉన్నాయి కదా ఏగుతా. ఇప్పుడైతే ఇదిగోండి ఉల్లిపాయలు, ఉల్లిపాయలను రెండు ఉల్లిపాయలు వేసానండి, పచ్చిమిరకాయలు రెండు వేసాను. ఇప్పుడు బాగా వేయించుదాం ఇట్లయితే. ఇదిగోండి ఏగుతా ఉన్నాయి. ఇప్పుడైతే ఇక చిక్కుడుకాయలు వేస్తున్నాను ఇందులో. కుక్కర్లో వేసి రెండు విజిల్స్ రానిచ్చి ఉడకబె అది అప్పుడు కొంచెం ఉడికిన తర్వాత కూడా ఫ్రైలో వేసుకోవచ్చు. కానీ నేనైతే ఈ విధంగా వేసేస్తున్నాను చూడండి. ఇప్పుడైతే ఇదిగోండి ఇవన్నీ కలుపుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేస్తానండి.
సాల్ట్ అయితే వేసాను కదా, కాబట్టి ఇవన్నీ బాగా కలుపుకుంటున్నాను. కలిపేసి కొంచెం మీడియంలో పెట్టేసి మూత వేస్తానండి. కొంచెం మీడియంలో పొయ్యి పెట్టేసి మూత వేస్తున్నాను. ఇప్పుడైతే ఇవి ఉడుకుతా ఉంటే ఈ లోపు అయితే మనం కారం రెడీ చేసుకుందాం. ఇదిగోండి వెల్లుల్లిపాయలు అయితే ఇగో కొన్ని అయితే ఇదిగో చూడండి, ఇగో ఎక్కువ కాయలు లేవు కాబట్టి ఇదిగో దానికి తగ్గట్టుగా ఇదిగో వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. అయితే రోట్లో వేసి చక్కగా దంచుకుంటే బాగానే ఉంటుంది. నేనైతే మిక్సీలో వేస్తున్నాను. ఇదిగోండి ధనియాల పొడి, ధనియాలు వేసుకోవచ్చు. నేనైతే ధనియాల పొడి చేసి పెట్టాను ఇంట్లో, అది కొంచెం వేస్తున్నాను ఇందులో. జీలకర్ర గట్ట అన్ని కారంలో ఉన్నాయండి, లేకపోతే జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి కారం అంటే అప్పటికప్పుడు మనం ఇంట్లో ఉన్న కారాన్ని వెల్లుల్లిపాయలు వేసి కొంచెం ధనియాలు ఆ పొడి గట్ట వేసి, కొబ్బరి అంటే కొబ్బరి కూడా వేసుకోవచ్చు. నేను కొబ్బరి అయితే వేయట్లేదండి. ఇంకో కారం. ఇప్పుడు దీన్ని అయితే ఒకసారి మిక్సీ చేద్దాం. ఇదిగోండి ఈ విధంగా అయితే చక్కగా చూడండి. ధనియాల పౌడర్ వేసాను ఇందులో. ధనియాలు ఉంటే ధనియాలు వేసుకోవచ్చు, నేనైతే పౌడర్ వేసాను. అంటే ధనియాలు మన ఇంట్లోనే నేనే వీటిని పొడి చేసుకున్నానండి. అయితే మన కారంలో ఆల్రెడీ దాన్ని జీలకర్ర మరి అన్ని దినుసులన్నీ ఉంటాయి కాబట్టి నేను ఉత్తి కారం వేసాను. ఇదిగోండి వెల్లుల్లిపాయలు, ధనియాల పొడి, తర్వాత ఏమో కారం, ఈ మూడు వేసి ఇదిగో ఈ విధంగా అయితే మిక్సీ వేసి అన్నీ కలిపాను. ఇప్పుడు ఇందులో వేద్దాం మనం ఉడికేటప్పుడు. ఇదిగో చూడండి ఉడుకుతా ఉన్నాయి. మూత వేసేసరికి ఇందులోంచి ఇది ఎసరు వచ్చింది కదండి, ఇలాగా ఆ ఎసరుతో పాటు చక్కగా ఉడుకుతా ఉన్నాయండి. కొంచెం మంట అయితే పెంచుతున్నాను ఇప్పుడు. ఇంకంతే, ఆల్మోస్ట్ చిక్కుడుకాయలు అయితే ఉడికిపోయినాయి. ఉప్పు వేసాను. తర్వాత మూత వేసేసరికి ఎసరు వచ్చి ఎసరికి చక్కగా ఉడికిపోయినాయి. కుక్కర్లో వేసి లేకపోతే విడి ఇలా ఒక రెండు నిమిషాలు ఉడకనిస్తానండి మూత లేకుండా. ఇదిగోండి ఇప్పుడైతే నేను ఈ కారం అయితే వేస్తున్నాను ఇప్పుడు. ఇలా అయితే చాలా బాగుంటుందండి. వెల్లుల్లి కారం వేసి మనమైతే చిక్కుడుకాయ ఫ్రై అయితే చేస్తున్నాం ఈరోజు. ఇదిగోండి కలుపుతా ఉన్నాను. కొంచెం పసుపు కూడా వేద్దాం ఇప్పుడు.
ఇంకా మనం మూత వేయకూడదండి, మూత వేయకుండానే ఈ విధంగానే ఫ్రై చేద్దాం. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి. వెల్లుల్లిపాయలు వేసాను కదా, ఇప్పుడు ఉడుకుతా ఉంటే మంచి వాసన వస్తుందండి. ఎలాగైనా కానీ వెల్లుల్లిపాయ టేస్టే వేరనమాట. వెల్లుల్లిపాయలు కూడా ఎక్కువ తినాలని కూడా అంటున్నారు కాబట్టి ఈ విధంగా చేసుకోవచ్చు. ఇది ఇలాగే కారం కూడా కాకరకాయ ఫ్రై కూడా చేసుకోవచ్చు. నా కూరలన్నీ చాలా సింపుల్గా ఉంటాయండి, టేస్ట్గా కూడా ఉంటాయి. ఇదిగోండి వెల్లుల్లి కారం వేసి చిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే నేను పొయ్యి ఆపేస్తున్నానండి. చాలా సింపుల్గా అయిపోయింది చూసారా, చాలా తక్కువ టైంలోనే అయిపోయింది కూర రెడీ. ఇంకా ఆపేస్తున్నానండి పొయ్యి అయితే. చిక్కుడుకాయలు వేసి చక్కగా ఏంచు ఉడుకుతూ ఉండేటప్పుడు కారం రెడీ చేసేసాను. ఆ కారం అయ్యేసరికి అదైతే చక్కగా చిక్కుడుకాయలు ఉడికిపోయినాయి, మొత్తం కూర అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే నేను రెడీ చేశాను ఈరోజు. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకవేళ ట్రై చేస్తే ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగుందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు చిక్కుడుకాయలు అయితే బాగా దొరుకుతూ ఉన్నాయి మార్కెట్లో, చక్కగా తెచ్చుకొని వండుకోండి, బాగుంటుంది. అంతేనండి. ఇదిగో చూసారా ఎంత బాగుందో చూడండి, చూసి కామెంట్ చేయండి. ఇప్పుడు మా పిల్లలకైతే చాలా ఇష్టం అనమాట. ఇదేనండి వీడియో. మరి వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి. మా చెట్టు నుంచి చిక్కుడుకాయలు కోసుకొచ్చి ఈ విధంగా వెల్లుల్లి కారం వేసి చిక్కుడుకాయ ఫ్రై అయితే చేసేసాను. మరి వీడియో తప్పకుండా మీకు యూస్ఫుల్ అవుద్ది అనుకుంటున్నాను. మరి ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. Priscilla double three double three ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.